వంద శాతం ఏదైతే ఎంత మంది పిల్లలుంటాయి ఒకరుంటే పదిహేను వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇచ్చి తీరుతాం ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఏదైతే సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు అని అంటూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్న సూటికి నీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డికి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒడి ఎన్ని రోజులకి అమలు చేశావు స్ట్రైట్ క్వశ్చన్ ఇక్కడ కూడా మా సాక్షి విలేకర్ గారు కూడా ఉన్నారు ఆయన కూడా సమాధానం చెప్పొచ్చు కావాలంటే జగన్ తరఫు స్ట్రైట్ క్వశ్చన్ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎప్పుడు మీరు అమ్మఒడి అమలు చేస్తారు వాళ్ళకి చెప్పడానికి ధైర్యం జరిగిపోతే నేనేం చెప్తున్నా రెండు వేల ఇరవైలో అమలు చేశాను ఎప్పుడు రెండు వేల ఇరవైలో అంటే నువ్వు చెప్పినటువంటి పదకం అమలు చేయడానికి నీకు తొమ్మిది నెలలు పట్టింది మరి నేను అధికారంలోకి వచ్చిన రెండు నెలలకే మూడు నెలలకే నువ్వు అమలు చేయలేదని నన్ను ప్రశ్నించడానికి నీకు హక్కు ఉందా ఉందా హక్కు దయ ఉంచే వారిని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోమని కోరుతూ ఉన్నా అదేవిధంగా ఏదైతే ఇంకొక స్ట్రైట్కి వచ్చింది దాని నిమిత్తమే ఆ రోజు భారతీ రెడ్డి గారు మా దగ్గర వీడియోస్ ఉన్నాయి చాలా క్లియర్గా మొన్న కూడా ఏది చూపించా మీకు ఒక పిల్లవాడు ఉంటే పదిహేను వేలు ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలని స్వయంగా రెడ్డి గారు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసింది ఆ రోజు మరి అధికారులకు వచ్చిన తర్వాత నువ్వు ఇద్దరికి ఇచ్చావా ఇచ్చి మోసం చేసావా సమాధానం చెప్పండి స్ట్రైట్గా అంటే ఆ రోజు నువ్వు మోసం దగా చేసి ఈ రోజు మళ్ళీ మమ్మల్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఓకే ఆ రోజు స్టైట్ క్వశ్చన్ మూడవది నువ్వు ఆ రోజు ఎన్ని వేల రూపాయలు ఇస్తావని చెప్పావు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పావు తర్వాత ఎంత ఇచ్చావు పద్నాలుగు వేలు తర్వాత పదమూడు వేలు ఆఖరికి మా అక్కమ్మ చెల్లెలు అయితే కొంతమందికి ఏడు వేలు ఆరు వేలే పడ్డాయండి కొంతమందికి ఎగ్గొట్టేశాడు చెప్పినటువంటి పరిస్థితి దీనికి సమాధానం చెప్పండి